లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు ఉన్నతమైన కృపనిచ్చారు. ఆయన నామమునకి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ప్రార్థన చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని నామాన్ని స్తుతించి మనం అందరం కూడా ఈ ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థనలో ఏకీభవించడం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి అయ్యా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు. ప్రత్యేకంగా మా యొక్క ప్రార్థన ఆలకించండి. నూతనమైన కార్యాలు, నూతనమైన అద్భుతాలు జరిగించండి ప్రభువా. అయ్యా, నీ సన్నిధి కాంతి తోడుగా ఉంచండి. నీ కృపలో ఆశీర్వదించండి ప్రభువా. అన్ని విషయాల్లో బలపరచండి తండ్రి. అయ్యా, లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడ్డను కూడా బలపరచండి, ఆశీర్వదించండి, ఉన్నతమైన కృపతో నింపి బలపరచండి అయ్యా. ఉదయకాల సమయంలో నీ నామమును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండగా ఉన్నతమైన నీ కృపను నుండి బలపరచండి, గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. అన్ని విషయాల్లో మా యొక్క ప్రార్థన ఆలకించి నూతనమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది. వర్ణింపతరమా వివరింప సాధ్యమా, వర్ణింపతరమా వివరింప సాధ్యమా, నన్ను వీడనన్నది ఎడబాయనన్నది నీ ప్రేమ, వీడనన్నది ఎడబాయనన్నది. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది. తల్లి కుండునా నీ ప్రేమ కన్నా తండ్రి కుండునా నీ ప్రేమ, తల్లిలా లాలించే తండ్రిలా ప్రేమించే, తల్లిలా లాలించే తండ్రిలా ప్రేమించే కన్న తండ్రి వైనావే, పరమ కన్న తండ్రి వైనావే. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది. భార్య భర్తకుండునా నీ ప్రేమ, బంధుజనులకుండునా నీ ప్రేమ, నా భారం మోసే నన్ను ఆదరించెను, నా భారం మోసే నన్ను ఆదరించెను, అన్ని తానై నిలిచాడు, తన బిడ్డగా నన్ను మార్చాడు. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది. వివరింప సాధ్యమా, వర్ణింప సాధ్యమా, నన్ను వీడనన్నది, ఎడబాయనన్నది నీ ప్రేమ, నన్ను వీడనన్నది, ఎడబాయనన్నది, నన్ను వీడనన్నది, ఎడబాయనన్నది నీ ప్రేమ, నన్ను వీడనన్నది, ఎడబాయనన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా లైవ్లో ప్రార్థన చేయటానికి ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ సమయంలో మరొక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. Praise the lord, hallelujah.
నా ప్రాణమా, నా సర్వమా, నీ కృప లేనిదే నే బ్రతుకలేను. నీ కృప లేనిదే నే బ్రతుకలేను. నువ్వు లేకపోతే క్షణమైన నేను, నువ్వు లేకపోతే క్షణమైన నేను జీవించగలనా యేసయ్యా, నేను జీవించగలనా యేసయ్యా. నా ప్రాణమా, నా సర్వమా, నా ప్రాణమా, నా సర్వమా, పువ్వు వాడిపోవునట్లు నన్ను వాడనీయక, గడ్డి ఎండిపోవునట్లు నన్ను ఎండనీయక, పువ్వు వాడిపోవునట్లు నన్ను వాడనీయక, గడ్డి ఎండిపోనట్లు నన్ను ఎండనీయక, నీ వర్షపు జల్లులతో నా జీవితం, నీ వర్షపు జల్లులతో నా జీవితం చిగురింపజేయుము యేసయ్యా, చిగురింపజేయుము యేసయ్యా. నా ప్రాణమా, నా సర్వమా. Praise the lord. సమయంలో ప్రత్యేకంగా కొద్ది నిమిషాలు ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ధ్యానించుదాం. కొద్ది నిమిషాలు ధ్యానించి దేవుని వాక్యం మనం ప్రత్యేకంగా ప్రార్థనలు ఏకీభవించుదాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఉన్నతమైన కృపను దేవుడు మనకు అనుగ్రహించారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 61వ కీర్తన 5వ వచనంలో, దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు, నీ నామమందు భయభక్తులు గలవారి స్వాస్థ్యమును నాకు అనుగ్రహించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. భయభక్తులు గలవారి స్వాస్థ్యమును నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. చూడనండి, దేవుడు తన బిడలకు దేవుడు ఏమనుగ్రహించి ఉన్నాడంటే స్వాస్థ్యం. స్వాస్థ్యము అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మహాకృపను బట్టి భయభక్తులు గలవారి స్వాస్థ్యం దేవుడు ఎవరికి అనుగ్రహించి ఉన్నాడు? నిత్యము దేవుణ్ణి ఆశ్రయించి ప్రార్థనా జీవితం కలిగి విశ్వాసంతో ముందుకు కొనసాగే వారికి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి దేవుడు ప్రత్యేకంగా స్వాస్థ్యం అనుగ్రహించి ఉన్నాడు. మనం వ్యక్తిగతంగా మనం చూస్తే మనము దరిద్రులం కావచ్చు, మనం లేమిలో ఉన్నవారం కావచ్చు, భేదవారం కావచ్చు. కానీ దేవుని నమ్మి ఆయనను మనం సేవించుచు ఆయన కృపలో మనం ముందు కొనసాగుతున్నప్పుడు ఆయన మనకు ఒక స్వాస్థ్యం అనుగ్రహిస్తాడు. దేవుని మహాకృపను బట్టి దేవుడు తన పిల్లలను నిశ్చయముగా ఆశీర్వదించుటకు ఆయన సమర్థుడు. ఎలా ఆశీర్వదిస్తాడంటే శ్రేష్టమైన ఆశీర్వాదంతో సీయోను నుండి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈనాడు చాలా మంది భౌతికంగా వృద్ధిలోనే ఉన్నారు, కానీ ఆత్మ సంబంధమైన పరలోకమైన సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేని స్థితిలో ఈనాడు చాలామంది ఉన్నారు. చూడండి, దేవుడు అనుగ్రహించే ఆ పరలోక సంబంధమైన శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే మనం ఏం చేయాలి? మనం ఎలా జీవించాలి? మనం ఎలా ఉండాలి? ప్రత్యేకంగా ప్రియమైన దేవుని వారలారా, మనం వినువారు మాత్రమే ఉండక మనల్ని మనం మోసపరుచుకునక మనం ప్రత్యేకంగా విని గ్రహించి మనం దేవుడు అనుగ్రహించి ఆ పరలోక సంబంధమైన శ్రేష్టమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలి. ఆ స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలి. దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే నేను మూడు మాటలు మీకు తెలియపరుస్తాను. ఒకటి, దేవుడిచ్చే ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే ఒకటి, మనం విధేయత కలిగి ఉండాలి. ఎవరి ఎడల చూడనండి, దేవుని ఎడల విధేయత కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని ఎడల విధేయత కలిగి ఉంటామో దేవుడు మన పక్షాన ఉండి మనలను ఆశీర్వదించడానికి ఆయన సమర్థుడు. కొందరి జీవితంలో విధేయత ఉండదు, తమను తాము తగ్గించుకోరు. విధేయత లేకపోవటం వలన మనిషిలోనికి గర్వం, అహంకారం ప్రవేశించి, ప్రియమైన దేవుని వార్లారా, ఈనాడు అనేకులు స్వాస్థ్యమును దేవుడు అనుగ్రహించి ఆశీర్వాదాన్ని పొందుకోలేని పరిస్థితుల్లోనికి ఈనాడు చాలామంది దిగజారిపోతూ ఉన్నారు. దేవుని మహాకృపను బట్టిన అలాంటి పరిస్థితుల్లో ఉండకూడదు. దేవుడు అనుగ్రహించి ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని నీవు పొందుకోవాలి. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను మీకు తెలియపరిచేది ఏమిటంటే, దేవుడు అనుగ్రహించే ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి అంటే మనం ఖచ్చితంగా దేవుని ఎడల ఒకటి విధేయత కలిగి ఉండాలి, రెండు విశ్వాసం కలిగి ఉండాలి, మూడు మనము దేవుని వైపు చూడాలి. ప్రియమైన దేవుని వార్లారా, అప్పుడే దేవుడు అనుగ్రహించే ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఒకటి విధేయత, రెండు నమ్మకం, మూడు దేవుని వైపు చూచే ఆ లక్షణం, సుగుణం మనం కలిగి ఉంటే దేవుడు నిశ్చయముగా మన ఎడల జరిగించవలసిన గొప్ప కార్యాలను జరిగిస్తాడు, మనలను లేవనెత్తుతాడు. ఆయన మనకు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుని మహాకృపను బట్టి ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థనలు ఏకీభవించుదాం. ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. లైవ్లో పాల్గొంటున్న వారు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, అయ్యా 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 అయ్యా, ప్రత్యేకంగా నా ప్రభువా, మా దేశం కొరకు, మా యొక్క భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఉన్నతమైన నీ కృపతో నింపండి, గొప్ప ఘనమైన కార్యాలు జరిగించండి నా ప్రభువా. అయ్యా, మా యొక్క భారతదేశం అన్ని విషయాలు దీవించండి, సమాధానం దయచేయండి. అయ్యా తండ్రి, అయ్యా ఎలాంటి శత్రువులు, ఎలాంటి అయ్యా నా ప్రభువా, అయ్యా తండ్రి మూర్ఖులు నా ప్రభువా మా దేశంలో నా ప్రజలకు ఎలాంటి హాని చేయకోకుండా మా యొక్క దేశం యొక్క సరిహద్దులలో అయా క్షేమం కలగచేయండి, ఆశీర్వదించండి, గొప్ప కార్యాలు జరిగించండి నా ప్రభువా. అయ్యా మహిమ పొందండి తండ్రి. అయ్యా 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 నిశ్చయముగా ఆశీర్వదించండి ప్రభువా. మా యొక్క భారతదేశం అన్ని విషయాలు ఆశీర్వదించండి. నాయకులను, అధికారులను, అయా ప్రభుత్వం చేయవారిని అందరినీ మీ స్వాధీనంలో ఉంచుకొని ప్రభు మంచి పాలన, మంచి ప్రజాస్వామ్య పరిపాలన అయా ప్రజలకు అందునట్లు నూతనమైన కార్యాలు జరిగించండి ప్రభువా.
అయ్యా తండ్రి నీకే స్తోత్రములు తండ్రి. ప్రత్యేకంగా నా ప్రభువా అయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా ఎందరైతే నా ప్రభువా అయ్యా బానిసత్వంలో ఉన్నారో, ఎందరినైతే నా ప్రభువా కఠినమైన శ్రమల్లో ఉన్నారో, మా యొక్క భారతదేశంలో నాయకులను, అధికారులు మీరు బలపరిచి అయ్యా వారికి కూడా రక్షణ మీరు ప్రసాదించండి. అయ్యా తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ యొక్క దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. కరువును తొలగించండి, క్షామాన్ని తొలగించండి ప్రభువా. అయ్యా మా యొక్క భారతదేశంలో ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి ప్రాంతాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నూతనమైన కార్యాలు, నూతనమైన అద్భుతాలు ప్రభువా అయ్యా మా ఎడలను జరిగించి అన్ని విషయాల్లో సహాయం చేసి మహిమ పొందండి ప్రభువా. అయ్యా తండ్రి లైవ్లో పాల్గొంటున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, ఉన్నతమైన కృపతో నింపి బలపరచండి అయ్యా. నీ యొక్క గొప్ప సహాయం బిడ్డలకు అందించబడును గాక. అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించి మా యొక్క ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరొక అంశం కొరకు ప్రార్థన చేద్దాం. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి అయ్యా గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఉన్నతమైన నీ కృపనివ్వండి, బలపరచండి అయ్యా. ఘనమైన గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి ఎడల జరిగించండి ప్రభువా. ఆశ్చర్యకరముగా అయ్యా నీ బాహు చాపి నా తండ్రి అయ్యా నీ కృపనిచ్చి అయ్యా మహిమ పొందండి, ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా నూతనమైన ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి ఎడల జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తన గర్భఫలం లేని వారిని దర్శించండి, వారి ఎడల అద్భుతం జరిగించి కార్యం సఫలం చేసిన ప్రభువా. అయ్యా ఎవరికైతే గర్భఫలం లేదో వారి కుటుంబాల్లో నూతనమైన కార్యాలు జరిగించి అయ్యా గర్భఫలం ఇచ్చి నీ యొక్క గొప్ప సహాయం అందించి మహిమ పొందమని, ఆశీర్వదించమని, అయ్యా నీ సన్నిధి సహవాసం తోడుగా ఉంచి అయ్యా నీ కృపలో వర్ధలు చేసి మహిమ పొందమని, అయ్యా బలపరచమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా ప్రభునందు ప్రేమైన దేవుని వారులారా, మరి అప్పుల భారాలతో, కుటుంబ సమస్యలతో కృంగిపోతున్న వారి కొరకు, కోర్టు సమస్యలతో మరి ఇబ్బంది పడుతున్న, సతమతమవుతున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, నీకు వందనాలయ్యా, స్తోత్రములు తండ్రి. అయ్యా నా ప్రభువ, అయ్యా కుటుంబ సమస్యలతో, అప్పులు భారాలతో కృంగిపోతున్న బిడలను దర్శించి అయ్యా నూతనమైన కార్యాలు, నూతనమైన అద్భుతాలు ప్రతి ఒక్కరి ఎడల జరిగించండి అయ్యా. నీకే స్తోత్రములు అయ్యా. ఎడబాయిని నీ కృప తోడుగా ఉంచి నీ కృపలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి అయ్యా. అతని కోర్టు సమస్యల చేత నా ప్రభువ అయ్యా సతమతమైపోతున్న బిడ్డల ఎడల కూడా గొప్ప కార్యాలు జరిగించి విడుదల కలగజేసి మహిమ పొందండి అయ్యా. నీకే స్తోత్రములు. ఆశ్చర్యకరముగా నీ బాహు చాపి అయ్యా మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ఆశీర్వదించమని, నీ కృప ద్వారా నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి మరొక అంశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, మరి మనం ప్రార్థించేద్దాం. వ్యాధి బాధల చేత, రోగ రుగ్మతల చేత పీడింపబడే వారి కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అనేకులు భయంకరమైన రోగాల చేత, వ్యాధి బాధల చేత పీడింపబడుచున్నారు. దేవుడు స్వస్థపరిచే మంచి ఆరోగ్యం దేవుడు ప్రసాదించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రత్యేకంగా మనం చూస్తే ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, అనేకులు వ్యాధి బాధల చేత, రోగ రుగ్మతల చేత అనేకులు పీడింపబడుచున్నారు. దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయనట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, సర్వాధికారి అయ్యా, నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు ప్రభువా. అయ్యా, వ్యాధి బాధల చేత నా ప్రభు, రోగ రుగ్మతల చేత అయ్యా పీడింపబడుచున్న బిడ్డలను దర్శించండి అయ్యా. నూతనమైన కార్యాలు జరిగించి అయ్యా సహాయం చేసి మహిమ పొందండి అయ్యా, నీకే స్తోత్రములు అయ్యా. నీ కృప ద్వారా బలపరచండి, మహిమ పొందండి అయ్యా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయ్యా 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 నీకే స్తోత్రములు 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 తండ్రి. అయ్యా, ఎడబాయిని నీ కృప తోడుగా ఉంచండి, నీ కృపలో బలపరచండి అయ్యా. గొప్ప ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి ఎడల జరిగించండి అయ్యా. ఎవరైతే నా ప్రభు వ్యాధి బాధల చేత, రోగ రుగ్మతల చేత పీడింపబడుచున్నారో వారికి స్వస్థత యేసు నామములో కలుగునుగాక, అద్భుతము జరుగునుగాక నా తండ్రి. అయ్యా, వ్యాధి బాధల నుండి, రోగ రుగ్మతల నుంచి విడిపించి నూతనమైన కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. నీ నామము ఎంతో బలమైనది, నిరుపేదల హృదయాలకు వెలుగైనది. నీ సన్నిధిలో మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి యెహోవా. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి యెహోవా. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. నీ సన్నిధి మాకెంతో ప్రియమైనది, నిరుపేదల హృదయాలకు వెలుగైనది. నీ సన్నిధిలో వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. నీ నామము ఎంతో బలమైనది, నిరుపేదల హృదయాలకు వెలుగైనది. నీ సన్నిధిలో. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రత్యేకంగా లైవ్లో పాల్గొన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఉన్నతమైన నీ కృపనిచ్చి బలపరిచి ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరిలో జరిగించండి ప్రభువా. అయ్యా, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల కలుగును గాక నా తండ్రి. అయ్యా తండ్రి, నీ సన్నిధి తోడుగా ఉంచండి, అద్భుతములు జరిగించండి ప్రభువా. అయ్యా, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి ప్రభువా. అయ్యా తండ్రి, ప్రెగ్నెన్సీగా ఉన్న వారిని దర్శించి సుఖమైన కాన్పుని మీరు దయచేయండి తండ్రి. అప్పుల భారాలతో కుటుంబ సమస్యలతో నలిగిపోతున్న వారికి విడుదల కలగజేయండి ప్రభువా. అయ్యా నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా నా ప్రభు, అదే విధంగా నా ప్రభువా, అయ్యా నీకే స్తోత్రములు తండ్రి. వ్యాధి బాధల చేత పీడింపబడే వారికి స్వస్థతనివ్వండి. అయ్యా, కోర్టు సమస్యల చేత ఉన్నవారికి విడుదల దయచేయండి తండ్రి. ఎవరు ఏ సమస్య చేత అయితే బాధపడుతున్నారో వారికి విడుదల కలుగునుగాక నా ప్రభువా. అనేకమైన కార్యాలు అద్భుతాలు బిడ్డల ఎడల జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, అన్ని విషయాలు ఆశీర్వదించి నీ కృప ద్వారా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.